Maharashtra ఎన్నికలు 20వ తారీఖున జరగనున్నాయి. 24న రిజల్ట్స్ వస్తాయి. అయితే ఎప్పట్లాగానే ఇక్కడ బంధువుల మధ్యనే పోటీ, చాలా విచిత్రమైన సమీకరణాలు, అర్థం చేసుకోవడానికి కూడా కష్టమే. ఎగ్జిట్ పోల్స్ అంచనాలు కూడా తలకిందులయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే చాలా క్లిష్టతరంతో కూడుకున్నటువంటివి. రెండు శివసేన పార్టీలు, రెండు ఎన్సీపీలు, రెండు కూటములు, ఇవన్నీ కూడా. అయితే వీటి నడుమ సంతుష్టీకరణ రాజకీయాల యొక్క పైత్యం ఏ స్థాయిలో ఉంది అంటే ఊహించాలంటేనే భయంకరంగా ఉంది. ఈ మధ్య మీరు బాగానే చూసుంటారు, ఉలేమా, ఆల్ ఇండియా ఉలేమా బోర్డు ఇది కొన్ని డిమాండ్స్ని పెట్టింది. ఒక 16-17 డిమాండ్స్ అధికారికంగా. ఆ లెటర్ని రాసి ఎంవీఏకి పంపించింది, మహావికాస్ అఘాడీకి. అంటే ఈ ఉద్ధవ్ థాక్రే, కాంగ్రెస్ పార్టీ, శరద్ పవార్ ఎన్సీపీ, ఈ కూటమి అన్నమాట. దీన్ని పంపించి ఇదిగో మా డిమాండ్స్ని కనుక మీరు నెరవేరిస్తే మా ఓట్లన్నీ మీకే, ఇది ప్రతిపాదన. ఏంటా డిమాండ్స్ అని తీరా చూస్తే ఆశ్చర్యకరమైన పాయింట్స్ ఉన్నాయి అందులో, భయాన్ని గొలిపేటటువంటి పాయింట్స్ ఉన్నాయి. అటువంటి వాటికి ఎవడైనా ఓకే చెప్తాడా? బాల్ థాకరే గారు శివసేన పార్టీని స్థాపించినప్పుడు ఒక మాట అన్నారు, శివసేనను ఒకవేళ కాంగ్రెస్ పార్టీలో కలిపాము అంటే ఆ రోజుతో ఆ పార్టీ చచ్చిపోయినట్టే, ఆ అవసరమే లేదు మాకు అని చాలా కుండబద్దలు కొట్టినట్టు చెప్పారు. కానీ అతడి పుత్రుడైనటువంటి ఉద్ధవ్ థాకరే ఈరోజు ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తున్నారు. సరే, ఇప్పుడు దీని కేంద్రంగా రాజకీయంగా వాద ప్రతిపాదనలు బీజేపీ చేస్తుంది, అటు కాంగ్రెస్ లేకపోతే ఉద్ధవ్ థాకరే శివసేన చేస్తుంది అనేది పక్కన పెడితే మెయిన్ పాయింట్స్ ఏంటి అనేది గుర్తుపెట్టుకుంటే ఈ మధ్యన ఒక ఇంటర్వ్యూలో బీజేపీ నాయకులు రైజ్ చేసినటువంటి పాయింట్ ఏంటో చూడండి.
लोग हमको कहते हैं कि आप हिंदू मुसलमान कर रहे हो, और उलेमा काउंसिल जाकर पत्र देती है, 17 मांगे करती है और बाकी मांगे तो छोड़ दीजिए। उसमें वो मांग करते हैं कि 2012 से 2024 तक महाराष्ट्र में जो दंगे हुए उन दंगों में जितने मुस्लिम हैं उन सबके ऊपर से आरोप वापस ले लीजिए, उनको सबको बरी कर दीजिए और उसके ऊपर।
సో బీజేపీ పార్టీ ఏమంటుందంటే మమ్మల్ని హిందూ ముస్లింలు విడగొట్టే పార్టీ అని అంటుంది, లేదా మతపరమైనటువంటి రాజకీయాలు చేసే పార్టీ అని అంటారు. ఈ ఉలేమా బోర్డు ప్రతిపాదించిన విషయాలు చూడండి, ఆ 16 పాయింట్లు పక్కన పెడితే అందులో ఒక పాయింట్ ఉంది. గడిచిన 10 ఏళ్ల కాలంలో ముస్లింల మీద ఏవైతే కేసులు పెట్టబడ్డాయో లేకపోతే ముస్లింల మీద కేసులు ఉన్నాయో వాటన్నింటినీ అన్కండిషనల్గా తొలగించేసేయాలి, వాళ్ళందరినీ కూడా వాటి నుంచి ఫ్రీ చేయాలి అని చెప్పేసి. ఇలాంటి డిమాండ్లు ఎవరైనా చేస్తారా ఓట్లు వేయడానికి? అలాగే ఓకే చెప్తారా ఆ ఓట్లను గంపాగుత్తగా కొట్టేయడానికి? వీటితో పాటుగా ఏ పాయింట్స్ ఉన్నాయో ఒకసారి చూద్దాం చూడండి. ఫస్ట్ ఇక్కడ అపోజ్ వక్ఫ్ బిల్, అంటే వక్ఫ్ బిల్కి ఆపోజిట్గా మాట్లాడాలి నిర్మోహమాటంగా. అలాగే 10% ముస్లిం రిజర్వేషన్స్ జాబ్స్లోనూ ఎడ్యుకేషన్స్లోనూ ఉండాలి.
Order to conduct a survey of the confiscated land of masjids, graveyards and dargahs in 48 districts of Maharashtra through a commissioner. ఒక సర్వే వేయాలని చెప్పేసి మొత్తం మసీదులు, వాళ్ళకి సంబంధించినటువంటి గ్రేవ్యార్డ్స్, దర్గాసు మొత్తం 48 జిల్లాల్లోనూ సర్వే నిర్వహించి ఆ రిపోర్ట్ ఇవ్వాలంట. 1000 కోట్ల రూపాయలు తప్పకుండా మహారాష్ట్ర వక్ఫ్ బోర్డ్ డెవలప్మెంట్కి రిలీజ్ చేయాలంట, 1000 కోట్ల రూపాయలు. అలాగే మొత్తం ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా, ఎవరైతే ఖైదీలుగా ఉన్నారో లేకపోతే నేరస్తులుగా ఉన్నారో 2012 నుంచి 2024 మధ్యలో వాళ్ళందరినీ కూడా విడుదల చేయాలంట. 30 MPs of MVA wrote a letter to PM Modi to release Maulana Salman Azhari from jail. Maulana Salman అజారీని jail నుంచి విడుదల చేయించాలంట. కొన్ని నేరాల కింద లోపల ఉన్నటువంటి వ్యక్తిని కూడా బయటికి తీసుకురావాలి. దానికి ఏం చేయాలి? ఎంవీఏకి సంబంధించిన 30 మంది ఎంపీలు కూడా లెటర్ రాయాలి పీఎంకి. అలాగే the government should promise to give 15,000 rupees every month to the imams and Maulanas of masjids in Maharashtra. 15,000 రూపాయలు ప్రతి నెల జీతం రూపంలో ఇవ్వాలి. ఎవరికి? ఈ ఇమామ్స్కి, మౌలానాస్కి. మహారాష్ట్ర వరకే పరిమితం ఈ యొక్క డిమాండ్స్. ముస్లిం యూత్ వాళ్ళని తప్పకుండా పోలీస్ రిక్రూట్మెంట్లో తీసుకోవాలి, ప్రియారిటీగా తీసుకోవాలంట. అలాగే educated Muslim community should be given priority in police recruitment. Mainly educated ముస్లిమ్స్కి పోలీస్ రిక్రూట్మెంట్లో అవకాశాలు ఇవ్వాలంట. India Alliance should protest against putting Ramgiri Maharaj and Nitesh Rane in jail. So ఈ రామగిరి మహారాజు, నితేష్ రానే వీళ్ళని జైల్లో పెట్టించటానికి అని చెప్పేసి ఈ ఇండియా అలయన్స్ ఏదైతే ఇండి కూటమి ఉందో ఇది ప్రయత్నం చేయాలి, వాళ్ళిద్దరినీ కూడా లోపల వేయాలి అని చెప్పేసి వీళ్ళిద్దరి మీద ఉన్నటువంటి అక్కసునో లేకపోతే వీళ్ళపై ఉన్నటువంటి కక్షనో తీర్చుకోవాలని చెప్పేసి అది కూడా ఒక డిమాండ్ ఓపెన్ లెటర్లో ఇచ్చారు. After the alliance of India Alliance come to power in Maharashtra, Mufti Maulana of All India Ulama Board, Imam of Aleem Haseeb Mosque should be taken to the government committee. So ఎవరెవరిని గవర్నమెంట్ కమిటీస్లో తీసుకోవాలో కూడా చెప్తున్నారు. మసీదులు, మదర్సాలు నడిపే వాళ్ళందరినీ కూడా గవర్నమెంట్ కమిటీస్లో తీసుకోవాలంట. 50 candidates of Muslim community should be given tickets in the 2024 elections in Maharashtra Legislative Assembly. అసెంబ్లీలో ఎంతమంది టికెట్లు ఇవ్వాలంట? 50 మందికి ఇవ్వాలంట. 50 మందికి ఇవ్వాలని చెప్తున్నారు. 500 employees should be recruited in the State Waqf Board by the Maharashtra government. State Waqf బోర్డ్కి నిధులు ప్రత్యేకంగా ఉంటాయి, హక్కులు ప్రత్యేకంగా ఉంటాయి, శక్తి ఎవరికి ఊహించనంత స్థాయిలో ఉంటుంది. అయినా కూడా అక్కడ ఆ స్టేట్ వక్ఫ్ బోర్డులో 500 మంది ఎంప్లాయీస్ని ఎవరు రిక్రూట్ చేయాలా? మహారాష్ట్ర గవర్నమెంట్ రిక్రూట్ చేయాలంటే వాళ్ళే జీతాలు ఇవ్వాలా?
ఇక a law should be passed in the Maharashtra Legislative Assembly to remove encroachment on the properties of Maharashtra State Waqf Board. So state Waqf బోర్డుకి ఇప్పుడు ఉన్నటువంటి అధికారాలు చాలవా, ఇంకా కావాలా అన్నట్లుగా మొత్తం మహారాష్ట్ర వక్ఫ్ బోర్డ్ ప్రాపర్టీస్కి సంబంధించినటువంటి ఆక్రమణలు ఏవైతే ఉన్నాయో, అసలు ఆక్రమణలు అనేవి వీళ్ళు చేసేది అనేది ఇక్కడ ఉన్న ఆరోపణ కదా. ఇక్కడ వక్ఫ్ బోర్డు ఆస్తుల ఆక్రమణకు గురైన వాటన్నింటికీ కూడా వాటన్నింటినీ అప్పజెప్పాలి మళ్ళీ మాకే అని చెప్పేసి ఇలాంటి డిమాండ్స్తో కూడుకున్న లెటర్స్ని ఇక్కడ ప్రతిపాదించడం జరిగింది. ఆ లెటర్స్ని ఎంవీఏకి పంపించడం జరిగింది. ఇదిగోండి, ఎంవీఏకి పంపిస్తే ఇంకా 17 పాయింట్లు ఉన్నాయి, హిందీలో ఉన్నాయి అవి. పంపిస్తే ఎంవీఏ దానికి అగ్రీ చేసిందంట. ఎంవీఏ దానికి అగ్రీ చేసిన విషయాల్ని చాలా వరకు మనకి న్యూస్ కవరేజ్ కూడా చేశారు. The All India Ulema Board had sent a letter with 17 demands. 17 demands ఇప్పుడు మీకు చూపించాను కదా, ఇది 17 demands to the Maha Vikas Aghadi, in which they had written that if they want to support in elections, then these demands will have to be accepted. If we talk about the demands of the board, then the main demands among them were అని చెప్పేసి
बता दें, महाराष्ट्र चुनाव में मौलाना सज्जाद नुमानी का ऐलान, महाविकास अघाड़ी के 269 उम्मीदवारों का समर्थन। आपको बता दें कि उन्होंने कहा कि
ఇంకా చాలా వాటిల్లో న్యూస్ కూడా వచ్చింది. మెయిన్లీ ఇంకోటి కూడా ఉన్నాయంట points. Ban the RSS, donate 1000 crores to the Waqf Board, reserve 10% of the government jobs for Muslims, give priority Muslim youth to police jobs, release the accused in the Bombay blasts who carried out mass killings of innocents. ఇవన్నీ డిమాండ్స్ అంట. సో ఇది దేశం ఎటువైపోతుంది అనేది అర్థం కాని పరిస్థితి. అటేమో స్వరా భాస్కర్ ఏమో కూడా నీతులు చెప్తా ఉంది, బహిరంగంగా మత ప్రచారం చేస్తూ ఉంది, ఏదేదో మాట్లాడుతూ ఉంది, జాతికి కులానికి సంబంధం లేకుండా అందరూ కూడా ఇస్లాంను అనుసరించవచ్చు అని చెప్తూ ఉంది, మత ప్రచారం చేస్తోంది ఆవిడ. ఈ రకమైనటువంటి మత కోణంలో చేసేటటువంటి రాజకీయాలు ప్రమాదకరమైనవి. బీజేపీని హిందుత్వ పాలిటిక్స్ చేస్తోంది అని చెప్పేసి చాలామంది విమర్శిస్తూ ఉంటారు కదా. మరి ఇప్పుడు మహావికాస్ అఘాడీ కానీ, అందులో ఉన్నటువంటి పెద్ద పార్టీ కాంగ్రెస్ కానీ, ఉద్ధవ్ థాకరే శివసేన కానీ, శరద్ పవార్ ఎన్సీపీ కానీ, అక్కడ తృణమూల్ కాంగ్రెస్ పార్టీ కానీ, లేకపోతే అరవింద్ కేజ్రీవాల్ పార్టీ ఆమ్ ఆద్మీ పార్టీ కానీ, ఇవన్నీ కూడా చేస్తున్నవేంటి? మతపరమైన రాజకీయాలు కావా? ప్రత్యేకించి వాళ్ళకి ప్యాకేజీలు, వాళ్ళకి జాబ్స్, వాళ్ళకి రిజర్వేషన్స్, ఇదేమి దౌర్భాగ్యం? అదే ఇలా కూడా అడగొచ్చు కదా, ముస్లింలలో ఉన్నటువంటి పేదవాళ్ళకి, ఆడవాళ్ళకి, పిల్లలకి రక్షణ సంక్షేమము ఇస్తామని చెప్పొచ్చు కదా. మాకు మాత్రమే అనే ఆలోచనల్ని ఎందుకు పెంచి పోషిస్తూ ఉన్నారు? వాళ్ళందరినీ ఎందుకు ఒక ఓటు బ్యాంకుగా మలుస్తూ ఇంకా తీవ్రతరం చేస్తున్నారు ఆ జాడ్యాన్ని?
ఎందుకు వాళ్ళని భారతదేశంలో మమేకం చేయట్లేదు, భారతీయులుగా వాళ్ళందరినీ చూడట్లేదు? సరే, వాళ్ళు అలా ఉన్నారు, ముస్లిమ్స్ అందరూ ఐక్యంగా ఉన్నారు, క్రిస్టియన్స్ ఐక్యంగా ఉన్నారు, హిందువుల్ని కూడా ఐక్యంగా ఉండమని చెప్పడానికి ఎందుకు నోరు రావట్లేదు? వీళ్ళని మాత్రం కులపరంగా ఎందుకు విభజించాలని చూస్తున్నారు? చాలా చాలా దారుణమైనటువంటి విషయం ఇది. అంటే స్వల్పకాలిక సుఖాల కోసం జీవితాల్ని కోల్పోయినట్లుగా ఇక్కడ వీళ్ళకి వచ్చేటటువంటి 2-3 ఏళ్ల లేకపోతే 5 ఏళ్ల పదవుల కోసం అని చెప్పి ఈ జనరేషన్ బాగుంటే చాలు అనే ఆలోచనల్లోంచి వచ్చిన ఆ యొక్క స్వార్థపు కోరికల కోసం అని చెప్పి ఇలా ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తూ ఉన్నారు. చూశారు కదా డిమాండ్స్, అలాంటి డిమాండ్స్ను కూడా అగ్రీ చేస్తూ ఉన్నారు. ఇవి ఎడ్యుకేటెడ్ అనే పదం వాడారు కదా వాళ్ళు, చెప్తున్నా చదువుకున్న వాడు ఎవడు కూడా వీటిని ఆమోదం చెప్పడు. ఇలాంటి మతపరమైన విధానాలు, మతపరమైనటువంటి శాసనాలు, మతపరమైనటువంటి కోరికలు రాజకీయాల్లో ఉండకూడదు. అటు నుంచి ఉండకూడదు, ఇటు నుంచి ఉండకూడదు. ఉంటే అన్ని మతాలకు ఒకేలాగా ఉండాలి. హిందువుల్ని కలిపి చూడాలి, క్రిస్టియన్స్ని కలిపి చూడాలి. రేపొద్దున హిందువుల నుంచి కూడా అలాంటి డిమాండ్స్ వస్తే యాక్సెప్ట్ చేయగలగాలి. లేదు కేవలం హిందువుల్ని ఇలాగ ఉంచుతాం ముక్కలు చేసి ఇలా మాత్రం వీళ్ళని పెంచి పోషిస్తామంటే తప్పకుండా అవి కాన్ఫ్లిక్ట్స్ క్రియేట్ చేస్తాయి. ఇప్పుడు 15 మినిట్ 15 మినిట్ అని చాలా ఎటకారం చేస్తూ మజ్లిస్ పార్టీ నేతలు ఎంత రెచ్చగొట్టే పరిస్థితులు క్రియేట్ చేస్తున్నారో మీరు చూస్తున్నారు కదా. ఈ మధ్య కూడా మాట్లాడుతున్నారు ఓవైసీ గారు. ఎంత దౌర్భాగ్యకరం అది. అక్కడ ఉన్నటువంటి ముస్లిం సమాజాన్ని రెచ్చగొట్టడంలోనే వీళ్ళకి మంచి ఎనర్జీ ఉంది. అలా ఈరోజు వాళ్ళు రెచ్చగొట్టబడవచ్చు, రేపొద్దున ఇంకొకరు రెచ్చగొట్టబడతారు. ఇలా వర్గాల మధ్యన క్లాషెస్ వచ్చిన తరువాత వీళ్ళు మాత్రం ఇలా పదవులు అనుభవిస్తూ కుర్చీ మీద కూర్చొని ఇలా మీసాలు మేలేసుకుంటారు అనమాట. చూసారా, ఈ రాజకీయ నాయకులు ఆడుతున్నటువంటి ఆటలో పావులైతే పరిస్థితి ఎలా ఉంటుందో అస్సలు ఊహించలేం, అస్సలు ఊహించలేం. ఈ మతోన్మాదం భారతీయుల మెదళ్ల నుంచి పోవాలి, ఈ దేశం నుంచి పోవాలి. అప్పుడే మనం ఐక్యంగా ఉండి ఇతర దేశాలతో పోటీ పడి అన్ని స్థాయిల్లో అన్ని రంగాల్లో రాణించగలం. లేకపోతే మనలోనే మనం కొట్టుకు సావగలం. కామెంట్స్ అనేవి మీ చాయిస్.